ఈ రోజుల్లో చాలా మంది కొలెస్ట్రాల్, రక్తపోటు వంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఈ రెండు సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రెండూ ప్రాణం తీసేంత దారుణం. ఈ సమస్యలను సకాలంలో గుర్తించి సరైన చికిత్స తీసుకోకపోతే ఫలితంగా గుండెపోటు, పక్షవాతం మొదలైన వాటి ప్రమాదం పెరుగుతుంది. అన్నింటిలో మొదటిది మీరు తినే దానిపై శ్రద్ధ వహించండి. అది కూడా ఉదయం తినే ఆహారం పౌష్టికాహారం, శరీరానికి అవసరమైన అన్ని పోషకాలతో నిండి
కొలెస్ట్రాల్ సమతుల్యతను కాపాడుకోవడంలో సహాయపడాలి.
మీరు శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించుకోవాలనుకుంటే మీరు మీ ఆహారంలో ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలను ఎక్కువగా చేర్చుకోవాలి. ఉదాహరణకు, ఒక కప్పు ఓట్మీల్ను ఆరోగ్యకరమైన పండ్లతో కలపవచ్చు. అధ్యయనాల ప్రకారం ప్రతిరోజు ఐదు నుండి పది గ్రాముల కరిగే ఫైబర్ తీసుకోవడం వల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను ఐదు శాతం వరకు తగ్గించవచ్చు.
అల్పాహారం కాకుండా రోజూ ఉదయాన్నే కొన్ని అలవాట్లు చేస్తే అది మీ కొలెస్ట్రాల్ స్థాయిని, రక్తపోటు స్థాయిని సమతుల్యంగా ఉంచుతుంది.
మీ ఆరోగ్యాన్ని చాలా కాలం పాటు మెరుగ్గా ఉంచుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించుకోవడానికి ఎలాంటి అలవాట్లు ఉండాలో ఇప్పుడు చూద్దాం. రోజూ నడక. శారీరక శ్రమ చాలా అవసరం. మీరు ఉదయం నిద్రలేచి వ్యాయామం చేస్తే రోజంతా మీకు శక్తి లభిస్తుంది. మీ శరీరం ఫిట్గా ఉంటుంది. మీ కొలెస్ట్రాల్ స్థాయిలు సమతుల్యంగా ఉంటాయి. నడక అనేది ఉదయాన్నే చేసే ఉత్తమమైన, సులభమైన వ్యాయామం. మీరు వారానికి మూడు రోజులు కనీసం ఐదుకి మీ నడవడం, తరువాతి రెండు రోజులు ముప్పై నిమిషాల మితమైన ఇంటెన్సిటీ వ్యాయామం, ఒకటి రోజు విశ్రాంతి తీసుకుంటే అది శరీరంలోని మంచి కొలెస్ట్రాల్ స్థాయిని ఐదు శాతం పెంచుతుంది. గ్రీన్ టీ. చాలా మందికి ఉదయాన్నే నిద్రలేచి వెచ్చగా ఏదైనా తాగడం వల్ల వారి రోజులో మంచి అనుభూతి కలుగుతుంది. ఉదయాన్నే పాలు, కాఫీ తాగే బదులు గ్రీన్ టీ తాగడం మంచిది. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. గ్రీన్ టీ తాగడం అలవాటు చేసుకోవడం మంచిది.
వ్యాయామం. వ్యాయామం. ఆహారంపై ఎంత దృష్టి పెట్టినా మనసు రిలాక్స్గా ఉంటేనే ఏదైనా పని చేస్తుంది.
మీ మనస్సును రిలాక్స్గా ఉంచడానికి మీరు ప్రతిరోజూ ఉదయం కాసేపు ధ్యానం చేయాలి. వైద్యులు ప్రకారం శరీరంలో ఒత్తిడి పెరిగినప్పుడు అది రక్తనాళాలను దెబ్బతీస్తుంది. మిమ్మల్ని రిలాక్స్గా ఉంచుకోవడానికి
ధ్యానం చేయడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలను పద్నాలుగు మిల్లీగ్రాములు డెసిలీటర్ వరకు తగ్గించవచ్చని అధ్యయనాలు చెబుతున్నాయి.
ధ్యానంలో నిమగ్నమవ్వండి. వాల్నట్ నట్స్ గొప్ప స్నాక్స్. వాల్నట్లు కొలెస్ట్రాల్ స్థాయిలను గణనీయంగా తగ్గించడంలో సహాయపడతాయి. ఎందుకంటే వాటిలో ఒమేగా మైనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి.
వాల్నట్లను రోజూ తినేవారిలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తక్కువగా ఉన్నాయని అధ్యయనాలు కనుగొన్నాయి.
మీ రోజువారీ అల్పాహారంలో వాల్నట్లను చేర్చుకోండి. విత్తనాలు. విత్తనాలు ఆరోగ్యాన్ని ప్రోత్సహించే పోషకాలను కలిగి ఉంటాయి. అవిసె గింజల్లో ఫైబర్, ఒమేగా మైనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి.
ఈ రెండూ చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను గణనీయంగా తగ్గిస్తాయి. మీరు మీ అల్పాహారంలో అవిసె గింజలను జోడించవచ్చు. ఒక టీ స్పూన్ కాల్చిన అవిసె గింజలను నమలవచ్చు. అవిసె గింజల్లో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల మలబద్ధకం కూడా నివారించబడుతుంది.
రక్తంలో చక్కెర కూడా నియంత్రణలో ఉంటుంది. పైన పేర్కొన్న వాటిని రోజూ ఉదయం పూట చేయడం ద్వారా కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించవచ్చు.